Seven assembly segments, అలాగే సిక్స్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించి సెగ్మెంట్స్ ఉన్నాయి. ఏంటంటే commissioning of the EVMs, preparation of the EVMs. ఈ ఈవీఎం ప్రిపరేషన్ అంటే బ్యాలెట్ యూనిట్లో postal EVM ballot paper set చేసుకోవడం, కంట్రోల్ యూనిట్లో క్యాండిడేట్ సెట్ చేసుకోవడం, అదేవిధంగా వీవీప్యాట్లో సింబల్ లోడింగ్ చేయడం. ఈ మూడు కార్యక్రమాలు ముఖ్యంగా ఈవీఎం కమిషనింగ్ కార్యక్రమం భాగంగా చేయడం జరుగుతూ ఉంది. ఈ అన్ని కార్యక్రమాలు మన రిటర్నింగ్ ఆఫీసర్ నేతృత్వంలో, అబ్జర్వర్, జనరల్ అబ్జర్వర్ మానిటరింగ్లో, అదేవిధంగా బేల్ ఇంజనీర్ సహకారంతో, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళు, ఏజెంట్, అలాగే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళు సమక్షంలో ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే ఈరోజు, రేపు, ఎల్లుండి 3 డేస్ ఈవీఎం ప్రిపరేషన్ జరుగుతాయి. ఈరోజు, రేపు హాఫ్ డే దాకా అసెంబ్లీ, మళ్ళీ రేపు మధ్యాహ్నం నుంచి ఇంకొక రోజు పార్లమెంట్. ఈ కమిషనింగ్ తర్వాత ఇవన్నీ ఈవీఎం మళ్ళీ ఇక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది. అక్కడే డిస్ట్రిబ్యూషన్ సెంటర్. 12వ తేదీ అక్కడ నుంచి ఈవీఎం అదర్ మెటీరియల్స్తో పాటు పోలింగ్ పార్టీ పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతుంది. సో కాబట్టి వచ్చే 3 డేస్, 3 and half days me EVM commissioning సంబంధించి చాలా ముఖ్యమైన కార్యక్రమాలు మన జిల్లాలో ఇది నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రెండో చాలా అవసరం. ఈ రోజు నుంచి నిజంగా చెప్పాలంటే ఓటింగ్ ప్రక్రియ మొదలైనట్టే మన జిల్లాలో. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో కూడా ఓటింగ్ ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో. అలాగే వేరే జిల్లా వాళ్ళు ఓటర్స్, మన జిల్లాలో వర్కింగ్ ఓటర్స్కి కూడా డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సెంటర్ ఇప్పుడు చూడడం జరిగింది.